ఓం నమ శివాయ అండి. తులసీ దళాలు ఆడవారు కొయ్యవచ్చా? దీనికోసం మనం తెలుసుకుందామండి. తులసీ దళాలు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవితో సమానం. అయితే ఈ యొక్క తులసి దళాలు ఆదివారం, మంగళవారం, శుక్రవారం తులసీ దళాలు కొయ్యరాదు. అలాగే ఏ తిథుల్లో ఈ యొక్క కొయ్యకూడదండి అనేసి అంటే పౌర్ణమి, అమావాస్య, ద్వాదశి, సంక్రాంతి సమయాల్లో ఈ యొక్క తులసి దళాలు కొయ్యరాదు ఎవరైనా సరే. అలాగే మరలా ఇంకెప్పుడండి అంటే జాత శౌచం, మృత శౌచం సందర్భాల్లో. జాత శౌచం అంటే పురిటిమైల సందర్భంలో, మృత శౌచం అంటే మరణించినటువంటి ఇంట్లో ఎవరైనా మరణించినటువంటి సందర్భంలో ఈ యొక్క తులసి దళాలు కొయ్యరాదు. అయితే ఈ యొక్క తులసి దళాలు ఆడవారు కొయ్యవచ్చా లేదా మగవారే కొయ్యాలా అంటే ఈ తులసి దళాలు ఎప్పుడు కూడా మగవారు మాత్రమే కొయ్యాలి, ఆడవారు మాత్రం కొయ్యడానికి పనికిరాదు. ఎప్పుడైనా సరే ఆదివారం, మంగళవారం, శుక్రవారం విడిచిపెట్టి మిగతా రోజుల్లో ఈ యొక్క తులసి దళాలు కోసుకోవచ్చు. అదైనా మగవారు మాత్రమే కొయ్యాలి, అది తులసి దళాలు. అలాగే బిల్వదళాలు, బిల్వదళాలు ఎప్పుడు కూడా బుధవారం, శనివారం మాత్రమే బిల్వదళాలు కొయ్యాలి. అలాగే బిల్వదళాలు ఎప్పుడు కొయ్యరాదు తిథుల్లోని చవితి, అష్టమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య ఈ యొక్క తిథుల్లో బిల్వదళాలు కొయ్యడానికి పనికిరాదు. అలాగే కార్తీక మాసంలో విసిరిపత్రి కొయ్యరాదు. విసిరిపత్రి పూజించవచ్చు కానీ కొయ్యరాదు. అంటే పూజించడానికి ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా తీసుకుని లేదా కొనుక్కుని ఆ రకంగా పూజించాలి తప్ప కార్తీక మాసంలో విసిరిపత్రి చెట్టు మీద ఉన్నటువంటిది కొయ్యడానికైతే పనికిరాదు. అలాగే కార్తీక మాసంలో విసిరికాయి తినడానికి కూడా పనికిరాదు ఎవరైనా సరే కార్తీక మాసం, దానంత పాపం ఇంకోటి లేదు. అలాగే ఈ పుష్పాలు పూజించు దేవుడికి పూజించినటువంటి పుష్పాలు మరలా తీసి బాగానే ఉన్నాయని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు పూజించడం కూడా నిషేధం, రెండోసారి పూజకి పనికిరాదు. అలాగే బిల్వదళాలు, ఈ మారేడు పత్రి అంటారు. ఈ మారేడు పత్రి మాత్రం బిల్వదళాలు మాత్రం మూడు సార్లు పూజించవచ్చు. అది ఎలాగా అంటే ఈశ్వరుడికి మాత్రం ఈశ్వరుడికి పూజించిన తర్వాత చక్కగా లింగాకారం నుంచి తీసి చక్కగా మరలా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరలా రెండవసారి, మరలా మూడవసారి, మూడు సార్లు మాత్రమే. ఇది శాస్త్రంలో ఉన్నటువంటి వచనం. అలాగే ఈ బిల్వదళాలు బుధవారం, శనివారం మాత్రమే కొయ్యాలి. మగవాళ్ళు ఆడవారైనా సరే బిల్వదళాలు మాత్రం కొయ్యవచ్చును.
గరికి గరికి ఎప్పుడూ కూడా ఆదివారం నాడు మాత్రం కొయ్యరాదు. వినాయకుడికి ఇష్టమైనటువంటిది గరికి. గరికి మాత్రం వినాయక చవితి వినాయక చవితి నాడు, అలాగే సంకటహర చతుర్దశి నాడు ఎప్పుడైనా సరే వినాయకుడికి ఇష్టకరమైనటువంటిది. గరికి మాత్రం ఆదివారం మాత్రమే కొయ్యరాదు. గరికి ఈ ఈశ్వరుడికి కూడా పూజించవచ్చును, కానీ మారేడు దళం శ్రేష్టం. అలాగే తెల్ల జిల్లేడు కూడా ఈశ్వరుడికి శ్రేష్టం. అలాగే తర్వాత ఎప్పుడైనా సరే గరికి బుధవారం నాడు విఘ్నేశ్వరుడికి ఇష్టమైనటువంటి రోజు కనుక బుధవారం నాడు గరికితో వినాయకుడికి పూజించాలి. అలాగే తులసీ దళాలు ఆడవారు కొయ్యరాదు, లక్ష్మీదేవితో సమానం కనుక తులసీ దళాలు ఇప్పుడు ఆదివారం నాడు కొయ్యడానికి పనికిరాదు. అలాగే కార్తీక మాసంలో విసిరి చెట్టు కింద ఎప్పుడైనా సరే దీపం పెట్టాలి తప్ప విసిరిపిత్రి కొయ్యడం అటువంటిది చేయడానికి నిషిద్ధం. ఎప్పుడు కూడా అమావాస్య నాడు, పౌర్ణమి నాడు, ద్వాదశి నాడు ఇటువంటి సందర్భాల్లో కూడా మనం చూసుకొని జాగ్రత్తగా ఈ గనికి ఈ తులసీ దళాలు కూడా పూజించాలి. విష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటివి తులసీ దళాలు, ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటివి మారేడు దళాలు. ఈ రకంగా పూజించాలి.